ఏంటి?
మనం ఒకళ్ళు హెల్ప్ చేసినాం అనుకో, ఆటోమేటిక్గా వేరే వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. ఇప్పుడు నిన్ను నేను అడిగినా, అక్కడి నుంచి కారు వేసుకొని వచ్చిన.
అంటే నేను చూడగానే నాకు బాధ అనిపించింది, అంటే ఏదో కోల్పోయినట్టు ఉన్నావు నువ్వు.
చెప్పేది పర్సు పోయింది ఇక అదే.
పర్సు పోయిందా? సో నీకేం కావాలి నా నుంచి? ఏం హెల్ప్ కావాలి?
ఏమొద్దన్న, నువ్వు రీఛార్జ్ ఒకటి చేసి నాకు ఫుడ్ పెట్టకపోయినా లేదు కానీ రీఛార్జ్ ఒకటి చేస్తే చాలు.
రీఛార్జ్ చేయాలా? తినలేదు కదా నువ్వు, తినలేదు కాబట్టి తీసుకొచ్చినావు ఫస్ట్.
తిండిదే ఉందన్న, కాసేపు అన్న ఆగుతుంది, ఎందుకంటే పని ఆగుతుంది కదా. పని చేసుకుంటే మనకు ఆటోమేటిక్ పైసలు వస్తాయి.
ఏ లే లే, ఫస్ట్ తిందాము, తిన్న తర్వాత రీఛార్జ్ చేయిస్తా, సరేనా? ఎక్కడ ప్రాపర్ ఎక్కడ ఇది?
గుంటూరు.
గుంటూరా? ఏం చేస్తుంటావు?
బైక్ ర్యాపిడో. ర్యాపిడో అన్న.
ర్యాపిడోనా? బైక్ లేదా మరి?
ఉంది.
బైక్ నడుచుకుంటూ వెళ్తున్నావు?
దిల్సుఖ్నగర్లో నేను ఊరు వెళ్ళేసి వస్తున్నా.
ఓకే.
దిల్సుఖ్నగర్లో పెట్టా, ఇక్కడికి వచ్చేసరికి పర్సు పోయింది. దిల్సుఖ్నగర్లో బస్ దిగిన, ఎల్బీనగర్లో నా కార్ మెకానిక్ షెడ్లో ఒక ఆయన తెలిసిన ఉండు, ఆయన కాడికి పోయి ఒక 200 బదులు అడుక్కొని రీఛార్జ్ చేయించుకొని మళ్ళీ వచ్చి బైక్ తీసుకుందాం అని ఉన్నా.
ఓకే. మా ఫ్రెండ్ కూడా ఒక అబ్బాయి ఇలానే ఉండే, నీ లెక్కన ఉంటాడు సేమ్. అంటే నేను చూడగానే తను చూసినట్టు అనిపించింది, బాధ అనిపించింది. నువ్వు హెల్ప్ చేస్తున్నావు అంటే హైదరాబాద్ కదా ఇది, మనం అడిగితేనే కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు.
లేరు.
సో నువ్వు అడగకుండానే హెల్ప్ చేసి వాళ్ళకు అది ఇస్తుంటే వాళ్ళు thanks చెప్తున్నా కూడా నువ్వు తీసుకోలేకపోయినావు. సో ఏ బాధలో ఉన్నాడు మనోడు అని చెప్పేసి నీ వెనక ఫాలో అయినా. Thank you, నాకు నీకు కలవడం చాలా హ్యాపీగా ఉంది. నీ పేరు?
Veeraiah.
Veeraiah. Thank you Veeraiah. Hello Veeraiah, ఎట్లా ఉంది? బాగుందా? నచ్చిందా? శంకర్మణి ఛానల్ చూడు, సరేనా?